ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ద్వాదశ జ్యోతిర్లింగ ఇంకో క్షేత్రం ఆరో క్షేత్రము భీమశంకరం గురించి అయితే మనము విందాము. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఆరవది భీమశంకరం అన్నమాట. మహారాష్ట్రలో పూణే నగరానికి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఈ భీమశంకర్ జ్యోతిర్లింగ క్షేత్రం అయితే ఉందన్నమాట. ప్రశాంతత, పవిత్రత, ఆధ్యాత్మికత వెల్లువిరుస్తూ ఉన్న పుణ్యక్షేత్రం ఈ మహాశైవ క్షేత్రం సహ్యాద్రి పర్వత శ్రేణుల అరణ్య ప్రాంతాల్లో ఉంది. ఈ జ్యోతిర్లింగ క్షేత్రం ఇక్కడి పర్వతము రథ రూపంలో ఉండడం వల్ల ఈ ప్రాంతానికి రథాచలం అనే పేరు కూడా ఉంది. ఈ అరణ్య ప్రాంతానికి డాకిని అనే పేరు కూడా ఉంది. అందుకే డాకిన్యాం భీమశంకరం అంటారు. ఈ క్షేత్ర సముద్రం నుండి సుమారు మూడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఆరోగ్య ప్రదాయినిగా ఉంటుంది. ఎండాకాలంలో కూడా ఇక్కడ చల్లని వాతావరణం ఉంటుంది. అందువల్ల ఎండాకాలంలో ఇక్కడికి చాలామంది చల్లని వాతావరణంలో ఉండడానికి వస్తూ ఉంటారు. భీమశంకర్ కృష్ణానది ఉపనది అయిన భీమానది జన్మస్థానంగా కూడా ప్రసిద్ధి చెందింది. భీమశంకర జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి శివపురాణంలో కూడా వివరంగా అయితే ఉందన్నమాట. కర్కసి కుంభకర్ణుని కల కలయిక వలన జన్మించిన రాక్షసుడు భీముడు తన తల్లి ద్వారా శ్రీరాముని వలన అగస్త్యుని వలన తన తల్లికి ఆమె కుటుంబానికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకుంటాడు. తన తల్లికి భర్త అయిన విరాధుని శ్రీరాముడు సంహరించినాడని, తన తల్లి అయిన కర్కటుని తల్లికి తల్లికి తల్లి అయిన పుష్కసిని అగస్త్య మహర్షి దగ్ధమనరించాడని తెలుసుకుని దేవతలపై పగ తీర్చుకోవాలనే ప్రతీకార దీక్షతో భీముడు వెయ్యి సంవత్సరాలు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేశాట. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు అతని కోరిన వరాలు ఇచ్చాట. బ్రహ్మ బ్రహ్మ నుండి పొందిన వరాల శక్తితో అతను ఇంద్రుని ఓడించి దేవతలను, మునులను, ఋషులను, సామాన్య ప్రజలను పీడి పీడించసాగాడు. కామరూపరాజైన సుదక్షిణుడిని భీముడు ఓడించి ఆ రాజుని కారాగారంలో బంధించాడు. సుదక్షిణుడు శివభక్తుడు. కారాగారంలో కూడా అతను ప్రార్థివలింగాన్ని తయారు చేసి శివుని ఆరాధిస్తూ ఉండేవాడు. అది చూసి భీముడు కోపంతో సుదక్షిణుడు శివపూజ ఆపమని హెచ్చరించాడు. అందుకు అంగీకరించగా సుదక్షిణుడు దీక్షతో శివపూజను కొనసాగిస్తాడు. అప్పుడు ఆవేశంతో భీముడు తన ఖడ్గంతో సుదక్షిణుని వధించడానికి సిద్ధమవుతాడు. అప్పుడు శివుడు భీముని ఖడ్గాన్ని భీముడిని తన మూడవ కం కంటి నుండి వెలువడించిన మండప మంటతో భస్మం చేస్తాడు. ఆ విధంగా భీముని రాక్షస కృత్యాలు అంతముందాయి. సుదక్షిణుడు పరమేశ్వరునికి ప్రణమిల్లి దుష్టుల బారి నుండి ప్రజలను కాపాడడానికి అక్కడే నివాసం ఉండమని కోరినట్ట. అందుకు విచ్చేసిన దేవతలందరూ కూడా శివుడిని అదే విధంగా ప్రార్థించడం వల్ల శివుడు అందుకు అంగీకరించి అక్కడే భీమశంకరునిగా జ్యోతిర్లింగ రూపంలో స్థిరపడ్డాడు. ఇక్కడ జ్యోతిర్లింగ ఉద్భవం గురించి ఇంకో కథ కూడా ఉందో చెప్తాను. పూర్వము ఇక్కడ బలేరావు లకడ్ హోరా అనే కట్టెలు కొట్టే మనిషి ఉండేవాట. ఒకరోజు అతను కట్టెలు కొడుతూ ఉన్న ప్రాంతంలో అతని గొడ్డలి నేలను తాకిన చోట రక్తం ప్రవహించడం ప్రారంభమైందంట. ఆ విచిత్ర దృశ్యాన్ని అందరూ చూస్తుంటే అక్కడికి ఒక ఆవు వచ్చిందంట. ఆ ఆవు పొదగ నుండి పాలు కారుతూ ఉంటే అక్కడ రక్త ప్రవాహం ఆగిపోయిందంట. అక్కడే శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఉద్భవించాడని కొంతమంది అంటారు. ఒక కథనం ప్రకారం గిరిజనులు నాయకుడైన బిల్ ఇక్కడ జ్యోతిర్లింగాన్ని కనుగొని ఆ లింగానికి మొట్టమొదటి దేవాలయం నిర్మించాట. భీమశంకర జ్యోతిర్లింగ దేవాలయము ప్రాచీన దేవాలయం. దీన్ని నలరాతితో నిర్మించారు. ఛత్రపతి శివాజీ, రాజీరాములు ఈ దేవాలయం దర్శించి ఇక్కడ పూజలు చేసేవారట. పద్దెనిమిదవ శతాబ్దంలో పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని మహారాష్ట్ర రాజులు దర్శించారు. వారిలో ముఖ్యుడు నానా ఫడ్నకర్ ఫడ్ నానా ఫడ్నీవస్ అనమాట. తప్పు చదివాను, సారీ. భీమశంకర దేవాలయం నేలమట్టం కంటే కింద ఉంది. దేవాలయానికి మెట్టు దిగి వెళ్ళాలి. ఇక్కడ దేవాలయంలో పూజలు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగుతాయి. దేశంలోనే ఉన్న పూజారులు ఇక్కడ అభిషేకాలు చేయిస్తారు. తెల్లవారుజామున జరిపే అభిషేకాల్లో పాల్గొని ఒక దివ్యానుభూతి అనమాట. ఇక్కడ శివలింగాన్ని ముట్టుకుని అభిషేకం చేయవచ్చు. ఇక్కడ శివలింగం కూడా ఓంకారేశ్వరంలో వలె అర్ధనారీశ్వర రూపంలో ఉందన్నమాట. అంటే సగ భాగము శివుడు, సగ భాగము పార్వతి. జ్యోతిర్లింగ దేవాలయ ప్రాం ప్రాకారంలోనే నందిగుడి, దశావతారాలు, మందిరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఐదు మణుల బరువు ఉండే ఒక గంట ఉంది. దాన్ని గుడిలో పదిహేడు ఇరవై ఒకటిలో ఆవిష్కరించారు. ఈ గంట ప్రకంపనలు చుట్టుప్రక్కల ప్రాంతాలు చాలా దూరం వినపడతాయి. దేవాలయం ప పర్వతారణ్య ప్రాంతాల్లో ఉండటం వల్ల ఇక్కడికి రాత్రి వేళ సింహాలు, ఇతర కన్యమృగాలు వస్తాయని అంటారు. ఇక్కడ కమలజ దేవాలయం ఉంది. ఈ దేవిని బ్రహ్మదేవుడు కమల పుష్పాలతో పూజించాడట. అందుకే ఈ దేవతకు కమలజ అని పేరు వచ్చింది. భీమశంకరంలో శివరాత్రి అత్యంత వైభవంగా జరుగుతుంది. శివరాత్రికి ఇక్కడికి చుట్టుప్రక్కల ప్రాంతాలకి నుండి జనము తండోపతండాలుగా వస్తారు. కార్తీక మాసంలో కూడా ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. భీమశంకరానికి పూణేలో శివాజీ బస్ టెర్మినల్ నుండి బస్సులు ఉన్నాయి. Shivaji bus terminal Pune railway స్టేషన్కి దగ్గరలోనే ఉంది. పూణే నుండి భీమశంకరానికి దూరము సుమారు వంద కిలోమీటర్లు. అయితే చివరిలో కొంత దూరం బస్సులు ఘాట్ రోడ్డు మీదుగా వెళ్తాయి. భీమశంకరంలో ఉండటానికి వసతి కూడా తక్కువ. ఇక్కడ ఉండడానికి వసతి లేనందున చాలామంది యాత్రికులు రాత్రికి పూణే తిరిగి వెళ్తూ ఉంటారు. ఇక్కడ వాతావరణం, ప్రకృతి సౌందర్యం యాత్రికులు ఇక్కడ కొన్ని రోజులు ఉండవలసి అనిపిస్తుంది. కానీ ఉండడానికి వసతులు లేనందున యాత్రికులు చాలామంది ఇక్కడ బస చేయరు. ఇక్కడ కొన్ని సత్రాలు కూడా ఉన్నాయి, కానీ ఇందులో కనీస సౌకర్యాలు కూడా ఉండవు. మహారాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి అతిథి గృహం ఇక్కడ దేవాలయం కొంచెం దూరంలో ఉంది. ఇక్కడ కొందరు తమ ఇళ్లలోని యాత్రికులు గదులు అద్దెకి ఇస్తూ ఉంటారు. ఎండాకాలంలో నీటి ఎద్దడి వల్ల ఇక్కడ ఉండేవారు నీటిని కూడా కొనుక్కోవాల్సి ఉంటుంది. దేవాలయ యాజమాన్యం వారు, ప్రభుత్వం వారు ఇక్కడ యాత్రికులు ఉండటానికి తగిన సౌకర్యాలు కల్పించాలని చెప్తూ ఉన్నారు. ఇక్కడి పర్వత వాత వాతావరణము పూర్వం చాలామంది మత గురువులను ఆకర్షించింది. రామ్దాస్, జ్ఞానేశ్వర్ వంటి ప్రముఖ మహారాష్ట్ర ప్రాంత మత గురువులు ఇక్కడ ఉన్నారు. ఇప్పటికీ ఇక్కడి ప్రశాంత వాతావరణం చాలామంది సంతతులను, మత గురువులను ఆకర్షిస్తుంది. భీమశంకరం వద్ద పూర్వం భూలోకం నుండి పాతాళలోకానికి మార్గం ఉండేదని అంటారు. ఆ మార్గంలో ఇక్కడికి పాతాళలోకం నుండి అసురులు ఇక్కడికి వచ్చి భీమశంకరునికి పూజలు చేసేవారట. మానవులు దేవతలే కాకుండా రాక్షసులు కూడా పూజించిన దేవత భీమశంకరుడు అనమాట. భీమశంకరుని పూజిస్తే సకల చింతలు తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, జీవితం సుఖమయం అవుతుందని, భీమశంకరుడు మోక్షప్రదాత అని భక్తులు విశ్వసిస్తారు. భక్తులకు భక్తులను ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి పవిత్రత పవిత్ర ఆధ్యాత్మిక వాతావరణంలోనికి ఆహ్వానించే శక్తి ఈ క్షేత్రానికి ఉంది. శివపురాణము, గురు చరిత్ర, స్తోత్ర రత్నాకరము మొదలైన గ్రంథాలు భీమశంకర జ్యోతిర్లింగ మహత్యం గురించి చెప్పి ఉన్నారన్నమాట. ఈ విధంగా మనము ద్వా ద్వాదశ జ్యోతిర్లింగమైన భీమశంకరం ఆరవ క్షేత్రం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగం ఏడవది వారణాసి గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి.